నమస్కారం, Pratidhwani కి స్వాగతం. తెలుగు రాష్ట్రాల నుంచి ఏటా లక్షలాది మంది ఇంజనీరింగ్ విద్యార్థుల కలల గమ్యస్థానం అమెరికా. ఉన్నత విద్యతో పాటు ఉజ్వల భవిష్యత్తు లభిస్తుందని విదేశీ విద్యకు ఆ దేశాన్నే తొలి ఎంపికగా పెట్టుకుంటారు. అయితే ఇటీవలి అమెరికా రాజకీయ మార్పులు, ఉద్యోగ అవకాశాల సంక్షోభం, కఠినంగా మారిన వీసా విధానాల వల్ల 50 నుంచి 60% మంది విద్యార్థులు తమ ప్రణాళికలు మార్చుకుంటున్నారు. అమెరికాలో విద్య కోసం ఫాల్ సీజన్కు దరఖాస్తులు సగానికి తగ్గడం, కన్సల్టెన్సీల వ్యాపారం కుదేలవడం, అమెరికాతో పోల్చితే యూకే, కెనడా వంటి దేశాలపై ఆసక్తి పెరగడం అదే చెబుతున్నాయి. ఇదే సమయంలో ఇప్పటికే అమెరికాలో ఉన్న విద్యార్థులు ఎదుర్కొంటున్న సవాళ్లు ఏమిటి, అక్కడ విద్యా సంస్థలో ఎలాంటి మార్పులు వస్తున్నాయి, ఇవన్నీ వెరసి తెలుగు విద్యార్థుల డాలర్ డ్రీమ్స్ గమనం ఎటు? ఇదే అంశంపై నేటి Pratidhwani చర్చలో పాల్గొంటున్న వారు professor Mohan Venigalla, senior professor, George Mason University, America నుంచి, అలాగే కానూరి శేషుబాబు, ఏపీఎన్ఆర్టీ డైరెక్టర్, ఎంతో కాలంగా అమెరికా ఇమిగ్రేషన్ వ్యవహారాల్లో పనిచేస్తున్న అనుభవశాలి. ముందుగా మోహన్ గారు, ఏటాతో పోల్చితే అమెరికాలో ఉన్నత విద్యకు దరఖాస్తులు 50 నుంచి 60% తగ్గాయి అంటున్నారు. మరి ఈ స్థాయి తగ్గుదలకు ప్రధాన కారణాలేంటి? ఆ మేరకు భారతదేశంలో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఏమైనా అవకాశాలు మెరుగయ్యాయా?
భారతదేశంలో సంగతి నాకు పూర్తిగా అవగాహన లేదండి. ఇక్కడ తగ్గటానికి కారణం రాజకీయ పరిణామాలే. ముఖ్యంగా ట్రంప్ 2.0 అధికారంలోకి రావటం, తర్వాత తను తీసుకున్న నిర్ణయాలు, the so called iron fist enforcement of immigration. F1 ముఖ్యంగా మనం మాట్లాడేది ఎక్కువగా F1 students గురించి కాబట్టి ఇది టీ కప్పులో తుఫాన్ అంటారు చూసారా, అలాంటిది సృష్టించారు ఇక్కడ. F1లో ఉన్న వారికి ముఖ్యంగా అసలు మొట్టమొదటిగా రుమైకా ఆస్ట్రెచ్ అని ఒక టఫ్ట్స్ యూనివర్సిటీ F1 student మీద ఇది వచ్చింది, మన వార్తలు వచ్చాయి. తన వీసా రివోక్ చేసి అలాగే లూజియానాలో ఒక ప్రిజన్కి తరలించడం. అంతకంటే ముందు ఒక వారం రోజులు 2 వారాల ముందు చాలామందికి తెలియని విషయం ఏంటంటే కొలంబియా యూనివర్సిటీలో ఒక ఇండియన్ విద్యార్థి F1 revoke చేశారు. అక్కడి నుంచి ఆవిడ ఫుల్ బ్రైట్ స్కాలర్. ఈ రుమైసా ఆస్ట్రచ్ కూడా, ఆవిడ కూడా ఫుల్ బ్రైట్ స్కాలర్ అనుకుంటా, అలాంటిదేదో. సో ఈ కొలంబియా యూనివర్సిటీ ఇండియన్ స్టూడెంట్ కెనడాకు వెళ్ళిపోయింది ఆ అమ్మాయి. సో ఇది అక్కడ మొదలైంది. ఆ తర్వాత తర్వాత యాక్సలరేట్ అయ్యి ఇప్పుడు అది రుమైసా ఆస్ట్రోజ్ ఆవిడ ఏంటి ఒక ఆపెడ్ రాయటం వల్ల మొదలైంది ఇది. ఏది ఒక సంవత్సరం క్రితం మార్చిలో టఫ్ట్స్ యూనివర్సిటీ student news పేపర్లో ఇజ్రాయెల్ పాలస్తీనా దాని మీద యుద్ధం మీద రాసిన ఆపెడ్కి ఆవిడ అభిప్రాయాలకి ఆవిడ అభిప్రాయాలు ఆనాడు రాసినవి ఈనాటి ప్రభుత్వం దానికి వ్యతిరేకంగా ఉన్నాయని చెప్పి ఆవిడని అరెస్ట్ చేశారు.
ఓకే, ఓకే.
సో ఈ గత 2 వారాలుగానే ఏంటంటే విపరీతంగా ఈ F1 స్టూడెంట్ల మీద ధ్వజమెత్తి మొత్తం 1500 మందికి వీసాలు రివోక్ చేయటం వలన ఈ వాతావరణం ఇప్పుడు వచ్చింది, ఇప్పుడున్న వాతావరణం వచ్చింది.
రైట్ అండి, మళ్ళీ మాట్లాడుకుందాం.
ఇవన్నీ
శేష్బాబు గారు, ఇక్కడి నుంచి వెళ్లే వారి తొలి మజిలీ ఉన్నత విద్య అయినా అంతిమ లక్ష్యం మంచి ఉద్యోగం సాధించి సెటిల్ కావడమే. OPT, H-1B నిబంధనల్లో మార్పులతో ఇకపై ఆ పరిస్థితి ఉంటుందా?
ఈ పరిస్థితి ఇక ముందు ఉండటం కష్టం అండి. ఎందుకంటే F1 student visa ఇచ్చిన ఒక పర్పస్ ఏంటంటే వారు విద్య ముగించుకుని వెనక్కి రావటం అనేది. దానికి అనుగుణంగా ఏం చేస్తున్నారంటే మొదట చాలా కాలం నుంచి దగ్గర దగ్గర 40 సంవత్సరాల నుంచి వాళ్ళకి ఇచ్చినటువంటి ఒక అవకాశం ఏంటంటే అక్కడ టెంపరీగా ట్రైనింగ్, ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్ చేయడం కోసం ఒక అవకాశం ఇచ్చారు. ఎందుకంటే చదువు అయిన తర్వాత ఆ విధంగా ట్రైనింగ్ నేర్చుకుంటే కనుక వాళ్ళు తర్వాత ఉద్యోగానికి అర్హత పొందుతారు. కాబట్టి నెక్స్ట్ ఎవరిని వారిని ఎంప్లాయ్ చేయాలంటే కనుక ఆల్రెడీ ట్రైన్డ్ పర్సన్ కాబట్టి అతన్ని ఉద్యోగంలోకి తీసుకోవడానికి వాళ్ళు సుముఖంగా ఉంటారనే ఉద్దేశంతో పెట్టినటువంటి ప్రోగ్రాము. అయితే మనం ఆ ఓపీటీ అనేది తర్వాత మళ్ళీ H1 కింద కన్వర్ట్ చేసే అవకాశం కూడా ఉంటుంది ఒక 2 years OPT చేసిన తర్వాత అనే ఈ అవకాశాలను ఇప్పుడు ఎంతవరకు చాలామంది మన విద్యార్థులు ఉపయోగించుకున్నారు. కానీ ముందు ముందు ఇది ఉపయోగించుకునే పరిస్థితి కనపట్లేదండి. కారణం ఏంటంటే ఈ ఓపీటీ అనేది ఇప్పుడు కంప్లీట్గా తీసేసే ఒక పరిస్థితి కనపడతా ఉంది. ఈ మధ్య వచ్చినటువంటి వార్తల ప్రకారం చూస్తే ఈ ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్ అనేది కూడా తీసేయాలనే ఒక ఉద్దేశం ఉంది. రెండోది ఈ H1 visa కూడా చాలా కఠినమైన నిబంధనలు వస్తున్నాయి. అంటే H1కి కావాల్సిన కట్టవలసిన ఫీజు కానీ, లేకపోతే దానికి ఉన్నటువంటి 3+3 6 years time frame కానీ ఇవి కూడా తగ్గించే అవకాశం కనపడతా ఉంది. కాబట్టి ఈ F1 visa మీద ఎవరైతే వెళ్ళారో స్టూడెంట్గా వాళ్ళు విద్య నేర్చుకుని మళ్ళీ వెనక్కి తిరిగటమే ఒక పద్ధతిగా కనపడతా ఉంది. సో ముందు ముందు వీళ్ళు వెళ్ళి అక్కడ F1 మీద వెళ్ళి తర్వాత OPT తర్వాత H1 చేసి అక్కడ ఉద్యోగం సంపాదించుకుని స్థిరపడే అవకాశాలు చాలా తగ్గిపోతాయని నా ఉద్దేశం అండి.
రైట్ అండి. మోహన్ గారు, రావాలి అనుకునే వారి విషయం అటుంచితే ఇప్పటికే అమెరికాలో చదువుకుంటున్న తెలుగు రాష్ట్రాల విద్యార్థులు ట్రంప్ వచ్చిన దగ్గర నుంచి ఎదుర్కొంటున్న ప్రధాన సవాళ్ళు ఏంటి?
ముఖ్యంగా అన్ప్రెడిక్టబిలిటీ అండి. ఇంతకుముందు పరిస్థితులు ఎలా ఉన్నాయి, లైక్ రెండు అంశాలు. F1 వీసాకి సంబంధించినంత వరకు as long as they are obeying those things it seem to be okay. ఏది ఉదాహరణకి గ్రేడ్ పాయింట్ యావరేజ్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్కి వస్తే 3.0 అండ్ అబవ్ ఉంటే they maintain the status. అలాగే అండర్ గ్రాడ్యుయేట్ అయితే 2.0 అండ్ అబవ్ ఉంటే they maintain the status. ఆ స్టేటస్కి సంబంధించి మెయింటైన్ చేస్తున్నంత వరకు బాగానే ఉంది. కానీ అవుట్ సైడ్ the campus చాలామంది కొంచెం ఎక్సెసివ్ రిస్కులు తీసుకొని ఉద్యోగాలు చేయటమే జరిగింది. అయితే బైడెన్ టైంలో కానీ ఒబామా టైంలో కానీ అలా పట్టుకుంటే వాళ్ళని కూడా డిపోర్ట్ చేయటం కాదు, వీసాలు రివోకేట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు అవన్నీ ఏంటంటే ఎక్కువగా ఎక్కువగా స్ట్రిక్ట్ చేశారు అవి. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఆ రిస్క్ అనేది ఇప్పుడు ప్రాథమిక హక్కులు ఉన్నాయి, అది అక్కడ నివసించే వారు అందరికీ ఉంటాయి, స్టూడెంట్స్కి కూడా వర్తిస్తాయి, సిటిజన్స్కి మాత్రమే కాదు. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ వీసా రెవొకేషన్ అనేది అడ్మినిస్ట్రేటివ్ ప్రొసీజర్స్ యాక్ట్ వల్ల ఎక్కువ ఉంటుంది. స్టేట్ డిపార్ట్మెంట్కి చాలా లేవరేజ్ ఎక్కువ ఉంది. దానివల్ల రిస్క్ ఏంటంటే ఇప్పుడు స్టేట్ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకున్న నిర్ణయం అది మామూలుగా కోర్ట్స్ వ్యతిరేకించవు. కానీ ఇలా మూకుమ్మడిగా 1500 మందికి పైగా ఏ రకమైన ప్రాసెస్ లేకుండా కేవలం వాళ్ళ అభిప్రాయాలు వ్యక్తం చేసినందుకు ఇలాంటి వాటికి చేస్తున్నప్పుడు కోర్టులు కూడా కొంచెం ఇది దానికి వ్యతిరేకత చూపించినట్టు కనపడింది. అందుకనే రివోక్ చేశారు వాళ్ళ పాలసీని. ఇక మున్ముందు అదే పాలసీని మళ్ళీ తిరిగి తీసుకొచ్చే అవకాశం ఉందని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. సో ఇది ఒక అన్సర్టన్ రిస్క్, అన్సర్టన్ ఇదన్నమాట. సో వన్ థింగ్ student should do,
ఎంతకాలం ఉంటుందంటారు ఈ period? ఈ కన్ఫ్యూజన్ తొలగిపోవడానికి ఏమైనా ఆస్కారం ఉందా?
I think it will be there as long as this administration is in power అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది it's not done with certain ఒక పథకం ప్రకారం చేస్తున్నది కాదు. ఈ రోజు ఇవాళ అనిపించింది, మధ్యాహ్నం ఇంకోటి అనిపిస్తుంది, సాయంత్రం ఒకటి అనిపిస్తుంది. అది చెప్తున్నాను చూసారా, ఈ అన్సర్టనిటీ అనేది it is a feature, it is not a bug.
ఓకే Okay.
This is ఆ ఫికల్ మైండెడ్నెస్ అనేది అడ్మినిస్ట్రేషన్తో. సో వచ్చే 4 సంవత్సరాలు ఎలాగే ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను.
అలాగే మరి అక్కడ ఉన్న విద్యార్థులు, ఇప్పటికే ఉన్న విద్యార్థులు ఇంకా ఏమైనా సవాళ్ళు ఎదుర్కొంటున్నారా?
సవాళ్ళు అంటే ఇప్పుడు మొదటి నుంచి ఉన్న సవాళ్ళు ఉన్నాయండి. ఫండింగ్ ఒకటి, అది జిఆర్ఏ వస్తుందా, జీటీఏ వస్తుందా, ఆ రెండు రాకపోతే క్యాంపస్ ఎంప్లాయ్మెంట్ వస్తుందా, ఇవన్నీ లీగల్ పరిధిలో వచ్చాయి కదా. మిగతా ఇవి అగైన్ పక్కన ఇండియన్ రెస్టారెంట్లో క్యాష్ పనిచేద్దాం ఇలాంటివన్నీ కూడా చేస్తున్నారు వాళ్ళు, which I strongly discouraged all along ఎప్పటి నుంచి. కానీ ఈ రిస్క్లు అనేది ఇప్పుడు విదిన్ the university ఉన్న ఈ పరిధిలో ఉన్నప్పటికీ ఎక్కడో ఎప్పుడో స్పీడింగ్ టికెట్ ఎక్కడ ఉంది, దానికి కోర్టుకు హాజరు కాలేదు, నీ వీసా రివోక్ చేస్తామనే పరిస్థితుల్లో ఉన్నట్టున్నాయి.
ఓకే.
ఇప్పుడు నార్మల్గా ఏంటంటే ఏ కారణాలు చూపించి రివోక్ చేసాయనేది ఆ స్టూడెంట్కి తెలియాలి, లేకపోతే అది చేసిన దానికి తెలియాలి. అందులో నిజమెంత ఉన్నది ఆ స్టూడెంట్కి పూర్తిగా తెలుస్తుంది. ఏది స్పీడింగ్ టికెట్ అవ్వచ్చు, లేకపోతే షాప్ లిఫ్టింగ్ ఆరోపణ కావచ్చు, ఏదైనా కావచ్చు. వాటన్నిటికీ ఇలాంటి డెత్ పెనాల్టీకి ఈక్వలెంట్ చేయాలా అనేది I don't know. There could have been a different due process for those things, but ఆ రిస్క్లు ఉన్నాయి if you are running foul with the law.
Okay. Right అండి. శేష్బాబు గారు, ఇప్పుడనే కాదు, మొదటి నుంచి అమెరికా విద్యలో ధృవీకరించని కన్సల్టెన్సీలు, నకిలీ వర్సిటీల సమస్య తీవ్రంగా ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ విషయంలో ఏం జాగ్రత్తలు అవసరం?
అవునండి, మనం మన విద్యార్థులు ముఖ్యంగా యూనివర్సిటీని ఎన్నుకున్నప్పుడు అది రెప్యూటెడ్ యూనివర్సిటీనా, అది దానికి ప్రాపర్గా లైసెన్సెస్ అవి ఉన్నాయా, ఎస్టాబ్లిష్డ్ యూనివర్సిటీనా, దానికి స్టూడెంట్ కింద వెళ్ళినప్పుడు తర్వాత ఏమైనా ఇబ్బందులు ఎదురవుతాయి అనేది ముందే ఆలోచించుకోవాలి. సో చాలా కన్సల్టింగ్ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి అది పూర్తి ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవచ్చు అండి వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళ సులాభాపేక్షతో వాళ్ళు ఉండటం వల్ల. కాబట్టి తమ మిత్రులు కానీ లేకపోతే కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉంటే కనుక యూఎస్లో ముందు ప్రాపర్గా రీసెర్చ్ చేసి ఆ యూనివర్సిటీ సరైందేనా, అక్కడ ఉన్నటువంటి డిగ్రీకి ఏమైనా వాల్యూ ఉంటుందా లేదా అనేది ముందే పూర్తిగా స్టడీ చేసి తర్వాత వెళ్తే మంచిదండి. ఎందుకంటే ఆ లాస్ట్ 10 ఇయర్స్లో మనం అబ్జర్వ్ చేసాము, ఇటువంటి ఫేక్ యూనివర్సిటీస్ చాలా ముందుకు వచ్చినాయి. వచ్చి ప్యూర్గా ఈ స్టూడెంట్స్ దగ్గర నుంచి ఫీజు కలెక్ట్ చేసి మీరు మీ కాలేజీ అటెండ్ అవ్వవసరం లేదు, క్లాసులు అటెండ్ అవ్వవసరం లేదు, ఆ లాస్ట్లో మీరు ఎగ్జామ్ అటెండ్ అయ్యి దానికి మా హెల్ప్ ద్వారా మీరు ఎగ్జామ్ పాస్ అయితే మీకు సర్టిఫికేట్ వస్తుందనే ఒక ఆశ పెట్టి చాలామంది విద్యార్థుల్ని ఈ విధంగా ఆ ఫేక్ యూనివర్సిటీస్ చాలా వరకు తీసుకుంటున్నాయి. దీన్ని కంప్లీట్గా అవాయిడ్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఏదో రకంగా అక్కడికి అమెరికాకి స్థిరపడటానికి వెళ్తున్నాం మనం, సో ఆ డిగ్రీతో మాకు పని లేదు అనే ఒక ఫాల్స్ నరేటివ్ ఒకటి క్రియేట్ అయింది. సో దాని నుంచి కొద్దిగా అవాయిడ్ చేయాల్సిన అవసరం ఉంది విద్యార్థులందరూ కూడా. సో వెళ్ళే ఉద్దేశం సదుద్దేశంతో వెళ్తే తప్పకుండా అక్కడ అవకాశాలు ఉంటాయి. ఎన్నో యూనివర్సిటీస్ ఉన్నాయి, ఈ ఫేక్ యూనివర్సిటీస్కి వెళ్ళాల్సిన పని లేదు. మెనీ సదర్న్ స్టేట్ యూనివర్సిటీలకి అలబామా కానీ, మిసిసిపి కానీ అటువంటి చోట, లేకపోతే నెబ్రాస్కా కానీ, లేకపోతే నార్త్ డకోటా కానీ, సౌత్ డకోటా కానీ, ఇటువంటి ఏరియాస్లో యూనివర్సిటీస్ యొక్క the count అంటే నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ కౌంట్ చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి అక్కడ డెఫినెట్గా ఒక F1 వీసాకి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటివన్నీ కూడా రిపీటెడ్ యూనివర్సిటీస్, ఇవి ఫేక్ యూనివర్సిటీస్ కాదు, కానీ కొద్ది రిమోట్ యూనివర్సిటీస్ కాబట్టి అటువంటి వాటిలో వీళ్ళు కనుక అప్లై చేసి సంపాదించుకుంటే కొద్దిగా సేఫ్టీ అండి. మోరోవర్ ఇటువంటి చోట్ల కొద్దిగా అవకాశాలు అంటే ఏదైనా చిన్న చిన్న ఉద్యోగాలు పొందే అవకాశాలు కూడా ఉంటాయి. అదే యూనివర్సిటీలో స్టూడెంట్స్కి ఇచ్చే అవకాశాలను కూడా పొందే అవకాశం కూడా ఉంటుంది.
ఓకే,
అట్లా కాకుండా ఇందాక మన కొలీగ్ చెప్పినట్లుగా ఈ హోటల్స్లో పనిచేయటం, తర్వాత మిగతా ఈ సైడ్ జాబ్స్ చేసి సంపాదించుకోవాలనే ఆశతో వెళ్ళటం అనేది చాలా తప్పు. ఎందుకంటే దాని రిస్క్ బాగా పెరిగిపోయింది కాబట్టి అవి కంప్లీట్గా అవాయిడ్ చేసి విద్య మీదే ఆధారపడి వెళ్ళాల్సిన అవసరం ఉందండి ఇప్పుడు.
రైట్ అండి. మోహన్ గారు, వీసాల రివోక్, సెల్ఫ్ డిపోర్టేషన్ అలజడి సర్దుమణిగినట్లేనా? ఇక ట్రంప్ ప్రభుత్వం పెడుతున్న కొత్త నిబంధనల వల్ల అక్కడ విద్యాసంస్థల రూల్స్లో ఏమైనా మార్పులు వస్తున్నాయా?
రూల్స్లో మార్పులకి there are lot of forces coming to convergence ఇక్కడండి. ఒక్క వాక్యం చెప్తాను శేష్ బాబు గారు చెప్పిన దానికి అడిషనల్గా. ఆయన చెప్పినవన్నీ రూరల్ స్టేట్స్లో యూనివర్సిటీస్, అక్కడ యూజువల్గా ఫీజెస్ తక్కువ ఉంటాయి, కాస్ట్ ఆఫ్ లివింగ్ తక్కువ ఉంటుంది. So that's a good option వారు సజెస్ట్ చేసింది. దానికి నేను ఒత్తాసు పలుకుతున్నాను. సో మీరు అడిగిన ప్రశ్నకి ఇది ఈ యూనివర్సిటీ లెవెల్లో ఏం చేస్తున్నారు అనేది, ఇప్పుడు ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ వచ్చేసి maximum pressure on any number of institutions, not just universities. So they come with an agenda. ఆ అజెండాని అమలుపరుస్తున్నారు. ఆ అమలుపరచడంలో రకరకాలుగా వస్తున్నాయి. ఒకటి, పలానా పలానా మీరు రీసెర్చ్ చేస్తుంటే మీకు ఫండ్స్ పీకేస్తాం అన్నది, అది యూనివర్సిటీస్లోనే. ఇప్పుడు మా ప్రోవోస్ట్ని అడిగామనుకోండి, ఏంటంటే ఆయన ఒక 100 సమస్యలతో సతమతం అవుతున్నాడు. ఏంటంటే అంత మ్యాక్సిమం ప్రెషర్ అనేది విదిన్ 100 డేస్, ఈ రోజుకు 100 డేస్ ట్రంప్ అడ్మినిస్ట్రేషన్లో. సో స్టూడెంట్స్ సమస్యలు అనేది అది చాలా ముఖ్యమైనవి అయినప్పటికీ it's one of the dozens of ఒత్తిళ్ళు వాళ్ళు ఫేస్ చేసే వాటిలో. ఇది మీరు ఇందాక అన్నారు చూసారా, రోజు రోజుకి మారుతున్నాయి అనేది, రోజు రోజుకి కాదు, యాక్చువల్గా గంట గంటకి మారుతున్నాయి. ఇది అది ఈ పరిస్థితుల్లో అడ్జస్ట్ అవడం అనేది ఇక్కడ యూనివర్సిటీలకు కూడా కష్టంగా.
అంటే ఎలా యూనివర్సిటీస్ ఎలా డీల్ చేస్తున్నాయి ఈ సిచ్యువేషన్ని? వాళ్ళు ఏమైనా రూల్స్ మార్పు తీసుకొచ్చారా?
అదే చెప్తున్నా, అదే ఆ రూల్స్ మార్పు తీసుకురావడానికి ఇవాళ ఇప్పుడు రూల్ మార్చేస్తే నెక్స్ట్ ఏం అవుతుంది. అలాగే ఇప్పుడు ఒక క్లాస్లో ఉన్నాను అనుకోండి, నేను ప్రొఫెసర్ టీచ్ చేస్తున్నాను క్లాస్లో, ఒక స్టూడెంట్కి ఏదో అయింది, అతన్ని డిపోర్ట్ చేయడానికి ఐస్ వచ్చారనుకోండి, మేమేం చేయాలన్న దాని గురించి మాకు చెప్తారు. సో ఇది ఇలాంటివి కూడా వాళ్ళు ఆలోచించాలి కదా ఇలాంటివన్నీ. They are flying this, building this plane while they are flying it అనమాట. So yes, there is some response, but not as fast as the problems are coming at us. అది నేను చెప్పదలుచుకున్నది.
రైట్ అండి. శేష్ బాబు గారు, రోజుకో రీతిగా మారుతున్న నిబంధనల నేపథ్యంలో అమెరికాలోని తెలుగు విద్యార్థులు ఎవరికైనా వీసా స్టేటస్పై ఇబ్బంది వస్తే రక్షించుకోవడానికి చట్టపరంగా ఉన్న మార్గాలు ఏంటి?
యా, మొదటిది ప్రికాషన్ is always better అండి. తర్వాత చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటాం కంటే కూడా. ఎందుకంటే ఇప్పుడు రీసెంట్గా మీరు అబ్జర్వ్ చేస్తే కనుక మొత్తం 4000 వీసాలు ఈ 100 రోజుల్లో 4000 మందికి ఈ స్టూడెంట్ వీసాలు క్యాన్సిల్ చేయడం జరిగింది ఇది యుఎస్లో. ఆ 4000 మందిలో 2000 మంది విద్యార్థులు మన భారతీయులే. అందుట్లోనూ కూడా తెలుగువారు మ్యాక్సిమం నంబర్, దాంట్లో 60% పైన తెలుగు వాళ్ళు ఉన్నారు. సో దీనికి ఇందాక మోహన్ గారు చెప్పినట్లుగా ఈ మైనర్ ఇన్ఫ్రాక్షన్స్ అంటే ఏదైనా ట్రాఫిక్ టికెట్ కానీ, లేకపోతే ఒక షాప్ లిఫ్టింగ్ వైలేషన్ కానీ, ఇటువంటివన్నీ కూడా కన్సిడర్ చేసి దాన్ని సీరియస్గా తీసుకుని వాళ్ళని పంపించేయడం జరుగుతూ ఉంది. సో ఈ మారుతున్న పద్ధతుల పరిస్థితుల్లో మీరు మనం ఆలోచించాల్సిందే ఏంటంటే, అసలు మన ఆబ్జెక్టివ్ ఏంటి, ఎందుకు వెళ్తున్నామో యూఎస్కి, ఇది చదువా అయితే దాని మీదే ఫోకస్ చేసి సఫిషియంట్ ఫండింగ్ ఉందా, ఇంటి దగ్గర నుంచి మనం ఫీజు కట్టే స్తోమత ఉందా, ఇవన్నీ ఆలోచించుకుని ఆ యూనివర్సిటీస్లో అడ్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. మనం మొన్నటి వరకు, లాస్ట్ ఇయర్ వరకు కూడా యూకేలో స్టూడెంట్స్ని ఎంప్లాయ్మెంట్కి అలౌ చేసేవారు, డైరెక్ట్గా ఎంప్లాయ్మెంట్కి. అంటే యూఎస్లో యాక్చువల్గా లేదు, ఓపీటీ మీద చేసే అవకాశం ఉంది చదువు అయిపోయిన తర్వాత. కానీ యాక్చువల్గా యూకేలో చదువుకునేటప్పుడే జాబ్ చేసుకునే అవకాశం కూడా ఉండేది, అది కంప్లీట్గా తీసేశారు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో యుఎస్ ఎడ్యుకేషన్ అనేది చాలా ఎక్స్పెన్సివ్ ఎడ్యుకేషన్. ఎందుకంటే ఒక యూనివర్సిటీ రన్ చేయాలంటే ఒక 200 నుంచి $250 million funding అవసరం అవుతుంది చిన్న యూనివర్సిటీస్ కూడా. సో వాళ్ళకి చాలా నీడ్ ఉంది ఈ స్టూడెంట్స్ యొక్క ఫైనాన్సెస్. వీళ్ళు కట్టిన ఫీజుల మీదే ఆ యూనివర్సిటీస్ నడుస్తాయి. కాబట్టి మనకి యుఎస్ రైట్ టార్గెటా లేకపోతే వేరే కంట్రీస్ ఉన్నాయని కూడా స్టూడెంట్స్ చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, ఆర్కిటెక్చర్ దానికి సంబంధించిన ఎడ్యుకేషన్ అంతా కూడా ఇటలీలో చాలా బాగుంటుంది, ఎందుకంటే దానికి లాంగ్వేజ్తో పని లేదు. అదేవిధంగా ఇంటర్నేషనల్ ట్రేడ్ కానీ ఇటువంటి సింగపూర్, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ ఈ మూడింటికి కూడా బాగుంది. అట్లాగే ఈ కంప్యూటర్ ఎడ్యుకేషన్ కూడా ఆస్ట్రేలియా చాలా బాగుంది. ఇట్లా మిగతా కంట్రీస్లో ఎక్కడ అవకాశాలు ఉన్నాయని చెప్పి చూసుకుంటే మంచిది. సో రోజుకొకటి ఈ రూల్స్ అన్నీ మారుతున్నాయి కాబట్టి ఎప్పుడు కూడా ఆ వైలేషన్స్ అనేది ఏమీ జరగకుండా చాలా జాగ్రత్తగా నడుపుకొని ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిన తర్వాత మీరు అదృష్టం బాగుంటే కనుక H1 వీసాకి అప్లై చేసి, అది కూడా మార్చ్తో ఎండ్ అయిపోయింది. I mean ఏప్రిల్లో ఫస్ట్ వీక్తో I think it has closed this year. So maybe next year they can try.
Right అండి,
So ఆ H1 రూట్లో ఇంకా కొన్ని అవకాశాలు ఉన్నాయి, అంటే కొంత ఒక 60,000 వీసాస్ వరకు ఇంకా ఇస్తున్నారు కాబట్టి దానికి డిమాండ్ అయితే తగ్గదు. కాబట్టి దాంట్లో అవకాశం పరీక్షించుకోవాల్సిన అవసరం ఉంది.
ఓకే,
బట్ చదువు ఫోకస్గా వెళ్ళాల్సిన అవసరం ఉందండి ఇప్పుడు.
రైట్ అండి. మోహన్ గారు, అమెరికాలో మన విద్యార్థుల సంఖ్య 3.3 లక్షలుంటే అందులో తెలుగు రాష్ట్రాల నుంచి 56% ఉన్నారు. వాళ్ళ వరుసలో నెక్స్ట్ ఉన్న వారి పరిస్థితి ఏమిటి?
ప్రస్తుతం చెప్పాలంటే, sorry to laugh at this, it's serious matter. అగమ్య గోచరం అని చెప్పాలండి. ఎందుకంటే ఇప్పుడు there are lot of forces in play right now. ఈరోజు ఉదయం యూపీఎస్ వాళ్ళు they announce something like 20+ thousand layoffs. ఎందుకని? అమెజాన్ నుంచి ఆర్డర్స్ తగ్గినాయి. అమెజాన్ వాళ్ళు ఏం చెప్పారు? టారిఫ్స్కి సంబంధించిన కొన్ని నియంత్రణలు పెట్టారు. దాన్ని అమెజాన్ మీద ధ్వజం ఎత్తారు ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు. All these things play into job prospects, right? ఆ జాబ్ ప్రాస్పెక్ట్స్ కోసమే చాలామంది ఓకే ఓపీటీ వస్తుంది, H1లోకి మారుతాం అనే ఉద్దేశంతో వస్తారు. ఇప్పుడు ఇక్కడ టారిఫ్స్ వల్ల కానీ ఏదైనా కానీ ఇక్కడ ఎకనామిక్ సిచ్యువేషన్ కూడా కొంచెం అన్సర్టన్గా ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఇక ముందు ఇక్కడికి కేవలం జాబ్ కోసమే వస్తామని అనుకునే వాళ్ళు మళ్ళీ ఆలోచించాలి. ఏమైనా పర్వాలేదు, నాకు ఎడ్యుకేషన్ ఉంటే చాలు అనుకునే వాళ్ళు, సొంత ఖర్చు పెట్టుకు రాగలిగిన వాళ్ళు, ఏది do not extend, over extend with debt and all that. So you still will have good education as long as you don't run afoul with. అది నేను చెప్పే సలహా. ఇంకొక విషయం కూడా ఇక్కడ చెప్పాల్సింది, మొత్తం మీద అమెరికాలో ఉన్నది 1.1 million international students, అంటే 11 లక్షల మంది. అందులో 29% భారతదేశం నుంచి వచ్చిన వాళ్ళు. మీరే చెప్తున్నారు అందులో 60% తెలుగు వాళ్ళని.
ఎస్.
ఇది ఎకనామిక్ ఇంపాక్ట్ ఆఫ్ యుఎస్ యూనివర్సిటీస్లో $44 billion. It's not a small amount, but it is also not a huge amount.
So ఈ దృష్టిలో పెట్టుకుని నెక్స్ట్ year ఏమైనా మారుతుందా ఈ ప్రోగ్రామ్ మొత్తం?
The American universities నెక్స్ట్ ఇయర్ ఇప్పుడు ఈ యూనివర్సిటీస్ ఒత్తిడి తీసుకొస్తాం రావటం వల్లనే ఈ వీసా రివకేషన్ అనేది. ఇప్పుడు మా యూనివర్సిటీలో వాళ్ళు ఏం చేశారో తెలియదు కానీ చాలా మంది పెద్ద పెద్ద యూనివర్సిటీలు వెళ్ళి లాబీ చేసి స్టేట్ డిపార్ట్మెంట్ మీద ఒత్తిడి తీసుకురావడం వల్లనే ఈ వీసా రెవకేషన్ దాన్ని మళ్ళీ రివోక్ చేశారు వాళ్ళు.
ఓకే
సో మున్ముందు మేము మార్చుకోవచ్చు మా అభిప్రాయం అని చెప్పి అన్నారు కానీ I don't think they are going to do it.
okay
I really don't know. I cannot tell what will happen.
okay
But one possibility is ఈ సీరియస్నెస్ ఇంత ఇంటెన్సిటీ ఉండకపోవచ్చు వచ్చే సంవత్సరం అని నేను అనుకుంటున్నాను. But I was wrong even to this point.
okay
ఇంత సీరియస్గా ఇంత త్వరగా అవుతుందని నేను అనుకోలేదు.
okay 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 sir, పరిస్థితులు మారతాయని ఆశిద్దాం. అయితే ముందు శేష్బాబు గారు, మీకు అటు అమెరికా ఇటు భారత్లోని పరిస్థితులపై క్షుణ్ణంగా అవగాహన ఉంది. ఇప్పుడు మన విద్యార్థులు విదేశీ విద్య వాయిదా వేసుకోవాలా లేక ఇతర మార్గాలు వెతకాలా, ఏది బెటర్?
విద్య అది వాయిదా వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఇందాక ఇప్పుడు మోహన్ గారు చెప్పినట్లుగా అమెరికన్ యూనివర్సిటీస్కి మన విద్యార్థులు పే చేసే ఫీజు చాలా అవసరం. లేకపోతే ఆ యూనివర్సిటీస్ నడవు, అక్కడ ఉన్నటువంటి లెక్చరర్స్ ప్రొఫెసర్స్కి జీతాలు అందవు. కాబట్టి డెఫినెట్గా అది it's a huge market. ఇప్పుడు అమెరికన్ యూనివర్సిటీస్ చాలా ఈ ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ మీద వాళ్ళు కట్టే ఫీజుల మీద డిపెండ్ అయిన యూనివర్సిటీస్ చాలా ఉన్నాయి. దగ్గర దగ్గర 40% పైన యూనివర్సిటీస్ ప్యూర్గా ఈ ఫీజుల మీద ఆధారపడతాయి. మిగతాది ఫెడరల్ ఫండింగ్ మీద, అంటే గవర్నమెంట్ ఇచ్చే డోల్స్ మీద ఆధారపడతాయి. కాబట్టి విద్య మీరు నేర్చుకునేది ప్రైమరీ ఆబ్జెక్టివ్ అయితే కనుక ఆ US is a great place, మెయిన్గా సైన్స్, టెక్నాలజీనో స్టెమ్ కోర్సెస్ అన్నింటిలోనూ. అది కాకుండా వేరే ఎన్నో కంట్రీస్లో మిగతా ఫ్యాకల్టీస్ are మిగతా వర్టికల్స్లో, లైక్ ఇందాక నేను చెప్పినట్లుగా ఆర్కిటెక్చర్కి కావాలంటే కనుక ఒక ఫ్రాన్స్ కానీ లేకపోతే ఇటలీ కానీ రెండిట్లో మంచి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఫ్యాషన్ డిజైనింగ్కి కొన్ని కంట్రీస్, తర్వాత ఆర్కిటెక్చర్కి కాకుండా ఇంజనీరింగ్ సైడ్
అంటే ఆ మేరకు వేరే దేశాలు కానీ తెలుగు రాష్ట్రాలు ఎక్కడైనా ఫెసిలిటేట్ చేసే అవకాశం ఉందా ఈ విద్యార్థులకి?
అవునండి.
50 నుంచి 60% హ్యూజ్ నెంబర్.
ఉందండి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు మిగతా ఇప్పుడు ఆస్ట్రేలియాకి మన విద్యార్థులు చాలామంది ఆస్ట్రేలియాకి వెళ్తున్నారు. అట్లాగే రీసెంట్గా ఎవరైతే ఇప్పుడు యుఎస్ వీసాస్ని రిజెక్ట్ అయినాయో, లేకపోతే వాళ్ళు అక్కడికి వెళ్తే ఎక్స్పెన్సివ్ అనుకుంటున్నారో, ఇందాక ఒక సింగపూర్ మిత్రుడితో మాట్లాడుతూ ఉంటే ఆయన ఇదే బిజినెస్లో ఉన్నారు.
Okay sir.
చాలామంది ఇప్పుడు సింగపూర్కి వెళ్తున్నారండి. So Singapore universities are also competing with same kind of standards.
Okay, right sir. Okay sir.
ఆ విధంగా అయ్యా ఎన్నో అవకాశాలు ఉన్నాయి. సో ఇవి కొద్దిగా మన రీసెర్చ్ చేసి వేరే కంట్రీస్లో ఏ ఫ్యాకల్టీస్కి అవకాశం ఉందనేది చూడాల్సిన అవసరం ఉందండి ఇప్పుడు.
Right sir. ధన్యవాదాలు మోహన్ గారు, శేష్బాబు గారు. ఇది నేటి Pratidhwani. నమస్కారం.